Hello all, ఈరోజు వీడియోలో ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. హోటల్ స్టైల్లో రవ్వ ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. రోజు వీడియోస్ పెడుతున్నా, నా గొంతు పోతుంది, అర్థం చేసుకోండి అబ్బా. ముందుగా కడాయి కింద మంట పెట్టుకొని కడాయిలో వన్ టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత చేతికి అంత ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అంత వేరుశనగ పప్పు, వన్ టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవంతా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా ఒక కప్పు క్యారెట్ వేసుకోవాలి సన్నగా తురిమి. ఇలా తురిమి వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతుంది, తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది, నైస్గా ఉంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు కావాల్సినంత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా అది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇది మంచి రంగు వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉండాలి. ఇది వేగిందా లేదా అని కొద్దిగా నోట్లో వేసుకుంటే తెలిసిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అసలు పచ్చిగా ఉండకూడదు. వేయించుకున్న వీటిని వేరొక గిన్నెలో ఇదంతా వేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కాల్ టేబుల్ స్పూన్ అంత వంట సోడా వేసుకోవాలి. ముందుగా ఈ వంట సోడా, ఈ టేస్ట్, ఈ సాల్ట్ అంతా బాగా కలిపేలాగా చూసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు అంతా వేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్ ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్. ఇంకా మూత పెట్టేసి పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇంకా పది నిమిషాల తర్వాత చూడండి, ఈ రవ్వ ఈ పెరుగును బాగా అబ్జర్వ్ చేసుకునింది. ఇంకా తగినన్ని కొద్దిగా నీళ్లు వేసుకోండి. మనం ఎప్పుడైనా ఇడ్లీ చేసుకుంటాం కదా, అలా ఉండాలి ఇది. మరి ఎక్కువ మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఇలా ఉండాలి. ఇంకా ఇడ్లీ ప్లేట్ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, తొందరగా వచ్చేస్తుంది అంటుకోకుండా. మరి మీ ఇష్టం ఇది, ఇది మరి మందంగా కావాలా పల్చగా కావాలా ఇడ్లీ అనేది మీ ఇష్టము. ఇలా అంతా ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇది వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇడ్లీ గిన్నెలో తగిన నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్ పెట్టేయాలి. ఏమాత్రం నీళ్ళు ఎక్కువైపోయినా కానీ నీళ్లు బాగా పొంగి ఇడ్లీ మీదకి వచ్చేస్తాయి. ఇవి ఉడకడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడుకుతుంది. ఇవి ఉడికిన తర్వాత వెంటనే తీసేవాకండి, కొద్దిసేపు వదిలేస్తే అదే సెట్ అయిపోతుంది. ఇంకా తర్వాత మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే మాదిరిగా ఈ రవ్వ ఇడ్లీ కూడా ప్లఫీగా, స్పంజీగా, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇడ్లీ తుంచి చూపిస్తే ఉంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఈ పర్ఫెక్ట్ హోటల్ rava idli మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. నా గొంతు పోతుంది, అర్థం చేసుకోండి. Thanks for watching.